Abhaya news కు స్వాగతం. ముఖ్యాంశాలు. మిట్స్ కు అంతర్జాతీయ గుర్తింపు, ప్రపంచ స్థాయి సర్వేలో దిగ్గజ విద్యాసంస్థల సరసన చోటు. సంపూర్ణత ఆరోగ్య అభియాన్ పై అవగాహన, జిల్లాలో మూడు మండలాలలో అమలు. విశ్వంలో ఇరవై రెండు మందికి ఉద్యోగాలు, ప్రాంగణ నియామకాల్లో ఎంపిక. ప్రజల వద్దకు అధికారులు, కుప్పంలో సమస్యలపై వినతులు స్వీకరించిన కలెక్టర్. కడప ఎమ్మెల్యేను కలిసిన మైనారిటీ సభ్యులు. Madanapalle institute of technology science కళాశాలకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. ఎస్సీఐ మాగో అనే అంతర్జాతీయ సంస్థ విద్యాలయాలపై నిర్వహించే సర్వేలో మిట్స్ ఇంజనీరింగ్ కళాశాలకు చోటు దక్కినట్లు ఆ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ప్రపంచ స్థాయిలో నాణ్యమైన జర్నళ్లు, పేటెంట్ల ఆధారంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి విద్య పరిశోధనా సంస్థలకు ర్యాంకింగ్లను ఎస్సీఐ మాగో ప్రకటించింది. రీసెర్చ్ ల్యాబ్లు, ఐఐటి, ఎన్ఐటి వంటి ప్రఖ్యాత ఇన్స్టిట్యూట్లతో పాటు అదే జాబితాలో వారి సరసన మిట్స్కు స్థానం లభించడంతో కళాశాల బృందం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచ స్థాయిలో కంప్యూటర్ సైన్స్ విభాగంలో మూడు వేల ఐదు వందల డెబ్బై మూడవ స్థానం పొందగా, ఎనర్జీ విభాగంలో ఒక వెయ్యి నూట అరవై ఐదు, ఇంజనీరింగ్ విభాగంలో మూడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది, గణిత విభాగంలో ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై, ఫిజిక్స్ అండ్ ఆస్ట్రానమీలో రెండు వేల నూట అరవై స్థానాల్లో నిలిచినట్లు ప్రిన్సిపల్ స్పష్టం చేశారు. ఈ అంతర్జాతీయ జాబితాలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఆరు కళాశాలలు ఉండగా అందులో మిట్స్ ఒకటన్నారు. మిట్స్ కు ప్రపంచ స్థాయి గుర్తింపు రావడానికి ప్రోత్సహించిన principal doctor C Yuvaraj, R and D adviser doctor Tulasiram Naidu, associate dean R and D doctor Shivaiah, అధ్యాపకులు, విద్యార్థులను కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella ప్రత్యేకంగా అభినందించారు. ఇంతకాలం కేవలం అధికార పార్టీ నాయకుల చుట్టూనే ప్రదక్షిణలు చేస్తూ వచ్చిన అధికార యంత్రాంగం చంద్రబాబు నాయకత్వంలో క్షేత్రబాట పట్టింది. అధికారంలోకి వచ్చి కనీసం నెల రోజులు కూడా తిరక్కుండానే ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు ప్రజా సమస్యల పరిష్కార వేదిక పేరుతో అర్జీల స్వీకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కుప్పం ఎంపీడీఓ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, టీడీపీ కుప్పం నియోజకవర్గ సమన్వయ committee chairman ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ పాల్గొని వినతులు స్వీకరించారు. తంబళ్లపల్లె నియోజకవర్గం అంగళ్లు సమీపంలోని విశ్వం డిగ్రీ కళాశాలలో బెంగుళూరుకు చెందిన ఫస్ట్ సోర్స్ సొల్యూషన్స్ సంస్థ ఆధ్వర్యంలో ప్రాంగణ ఎంపికలు జరిగినట్లు ప్రిన్సిపల్ సి రఘునాథరెడ్డి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ ఇంటర్వ్యూలకు నూట పది మంది విద్యార్థులు హాజరు కాగా ఇరవై రెండు మంది ఉద్యోగాలకు ఎంపికైనట్లు ఆయన తెలిపారు. ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను విశ్వం విద్యాసంస్థల chairman Malipeddi Prabhakar Reddy, principal C Raghunatha Reddy అభినందించారు. కార్యక్రమంలో H R manager Sumit Kumar Jha, coordinator Anil Kumar, placement officer Arshad, అధ్యాపకులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే పరిసరాలు పరిశుభ్రత, ఆహారపు అలవాట్లను మెరుగుపరచుకోవాలని నోడల్ అధికారి ధనలక్ష్మి స్పష్టం చేశారు. గురువారం కురబలకోట మండలం అంగళ్లు జిల్లా పరిషత్ హైస్కూల్లో సంపూర్ణత ఆరోగ్య అభియాన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంపూర్ణత ఆరోగ్య అభియాన్ను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు వేల ఇరవై మూడు జనవరి ఏడున దేశవ్యాప్తంగా ఐదు వందలు మండలాల్లో ఆస్పిరేషన్ బ్లాక్ పేరుతో ప్రారంభించినట్లు స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లోని ఏడు జిల్లాల్లో పదిహేను మండలాలను ఎంపిక చేసినట్లు వెల్లడించారు. ఈ ఆస్పిరేషన్ బ్లాక్ ముఖ్య ఉద్దేశం సుపరిపాలనలో ప్రజల భాగస్వామ్యం, జీవన ప్రమాణాలు పెంపొందించడమేనన్నారు. కార్యక్రమంలో సర్పంచ్ విశ్వనాథ్ రెడ్డి, ఎంఈఓలు ద్వారకనాథ్, డాక్టర్ శ్రీధర్, బీసీ సెల్ జిల్లా అధ్యక్షుడు Surendra Yadav, C D P O Nagaveni, A O Radha, secretary Seshagiri Kumar, A P O Venkatesh, A P M Neeraja, agriculture అధికారి రాధా మరియ విద్యార్థులు పాల్గొన్నారు. కడప ఎమ్మెల్యే రెడ్డెప్పగారి మాధవిరెడ్డిని అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గం కురబలకోట మండలానికి చెందిన మైనారిటీ సభ్యులు గురువారం మర్యాద పూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే మాధవిరెడ్డిని కలిసిన వారిలో అన్నమయ్య జిల్లా తెలుగు యువత ప్రధాన కార్యదర్శి షేక్ ఆయూబ్, ముదివేడు పంచాయతీకి చెందిన హబీబ్ భాషా, నజీర్ భాష, నయాబ్ భావజన్, తంబళ్లపల్లె మాజీ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు నజీబ్ తదితరులు ఉన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.